జిల్లా ఏదైతే దివ్యాంగులకి తన సొంత ఖర్చుతో బ్యాటరీ ట్రైసైకిళ్ళు అందిస్తూ ఉన్నారు. 5 నియోజకవర్గాల్లో పూర్తయింది. నెల్లూరు రూరల్లో కూడా మే నెలలో పెట్టి వందలాది మందికి ట్రైసైకిళ్ళు అందించబోతూ ఉన్నారు. వారి మంచి మనసుకి స్పందిస్తూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎప్పుడు కూడా మీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జీవితకాలం పార్లమెంటు సభ్యుడిగా నెల్లూరుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉండాలని చెప్పని మనస వాచ నరసింహకొండ ఆ యొక్క దేవదేవుడి పాదాల చెంత ఆ యొక్క జొన్నవాడ అమ్మవారి ఆ యొక్క ఆశీస్సులతో ఉండాలని చెప్పని మనస వాచ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసినటువంటి మిత్రుడు ఏదైతే నరసింహకొండ మాజీ చైర్మన్ మా తమ్ముడు వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి సురేందర్ రెడ్డి గారితో సహకరించినటువంటి ఈ గ్రామ నాయకులందరికీ, వారికి ఒక పెద్ద దిక్కుగా సరైన సలహాలు ఇచ్చి ప్రోత్సహిస్తున్న మా హిందూపూర్ శ్రీనివాసరెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడారు. పొట్టేపాళెం కలుజు మీద రోడ్డు కాస్త అధ్వానంగా ఉంటే దానికి కూడా 80 లక్షలతో రోడ్డు శాంక్షన్ అయిందన్నా. ఇక ఉండేది రెండే, పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, ములుమూడి కలుజు మీద బ్రిడ్జి. ఈ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి ఎంత అవసరం. పొట్టేపాళెం బ్రిడ్జి అయితే ఒక్క నెల్లూరు రూరల్ సమస్య కాదు, సగం నెల్లూరు సమస్య. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో బుచ్చిరెడ్డిపాళెం మండలానికి ఎవరు వెళ్లాలన్నా కూడా ఈ దారినే వెళ్లాల్సిన పరిస్థితి. ఆత్మకూరు, ఉదయగిరి, బద్వేలు ప్రాంతాలకి, అంతేకాకుండా జొన్నవాడ అమ్మవారి క్షేత్రం కావచ్చు, నరసింహకొండ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. ఏఎస్పేట దర్గా ఈ దారి గుండా పోతారు. దయచేసి ఆలస్యం చేయకుండా వేగవంతంగా 6 కోట్ల రూపాయల నిధులు ఉంటే 6 కోట్ల రూపాయలు విడుదల చేస్తే పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, ములుముడి కలుజు మీద బ్రిడ్జి వస్తుంది. పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి పక్షాన ఆ బాధ్యతని వారికి అప్పచెప్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటూ ఉన్నాం.